హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు వచ్చేసి వంకాయ కర్రీ అండి, వంకాయ మసాలా కర్రీ అండి. చాలా బాగుంటాయి. ఇప్పుడే మా టెర్రస్ పైకి వెళ్ళేసి ఫ్రెష్గా అయితే వంకాయలు కోసుకొని వచ్చానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా, నిగనిగలాడుతున్నాయండి. నేనైతే కొద్ది వాటర్లో అయితే సాల్ట్ గల్లుప్పు వేసేసి వాటర్లో వేస్తున్నానండి. వంకాయలను ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అసలు మన చెట్టు కాబట్టి ఎంత లేతగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. అసలు సీడ్స్ కూడా ఇంకా ఏర్పడలేదండి. ఇలా తెచ్చుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే వంకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని ఆయిల్ అయితే వేసానండి. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేయాలండి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసాను. కొంచెం వేసిన తర్వాత అవి చిటపటలాడాలండి. చిటపటలాడిన తర్వాత పొడువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసానండి. వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఆనియన్స్ అనేది కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవ్వగానే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసాను. ఇవి కూడా పొడవుగానే కట్ చేసి వేసానండి. మన కర్రీలో వచ్చేసి ఇవి పొడవుగా వేసుకుంటేనే చాలా బాగుంటాయి. టమాటాలు మగ్గాయండి బాగా. మగ్గిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ కూడా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి బాగా. మనకు నూనెలు అంతా మగ్గేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసేయాలండి. చూడండి ఎంత లేతగా ఉన్నాయి, అసలు చాలా బాగుంటాయండి కర్రీకి మాత్రం ఇవి. వీటితో ఇంకా పచ్చడి చేస్తే సూపర్ ఉంటుందండి. చూడండి వంకాయలంతా బాగా మగ్గాలండి. దీంట్లో బాగా కలుపుకోవాలి మనం. నేను కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నేను వచ్చేసి ఎక్కువ శాతం వంటలలో కల్లుప్పే వాడతానండి, మెంతుప్పు లేదు, కల్లుప్పే వాడేస్తాను. అలాగే పసుపు కూడా వేసేసానండి. మనము వంకాయలు వేసిన తర్వాత వెంటనే ఉప్పు పసుపు కంపల్సరీ వేయాలండి. లేకపోతే వంకాయలు అనేది చేదు వస్తాయి. వాటర్లో వేయడం వల్ల మనకు వంకాయలు అనేది నలుపు రాదండి. అది గుర్తుపెట్టుకోవాలి వంకాయ కర్రీ చేసేటప్పుడు మెయిన్ ప్రాసెస్ వచ్చేసి. చూడండి బాగా ఉప్పు పసుపు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నేను వీటిలోకి వచ్చేసి ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇవి అంతలోపు వంకాయలు అనేది మగ్గుతాయి బాగా. చూడండి ఫస్ట్ అయితే మసాలా కోసం వచ్చేసి ఎండు కొబ్బరి, పల్లీలు, నువ్వులు, అలాగే ధనియాలు, బిర్యానీ ఆకు, గరం మసాలా, అది చెక్క, లవంగ, యాలకులు వేసానండి. వేసి వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి.
మసాలా వచ్చేసి ఇదేనండి. వంకాయకి బాగా దూరగా వేయించుకోవాలండి. అన్నీ బాగా ఫ్రై అవ్వాలి మనకి. నువ్వులు చిటపటలాడుతున్నాయి చూడండి. అందుకనేసి ఇలా కలిపేసి మనమైతే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈలోపు అయితే ఫ్రై అయిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈలోపు వంకాయలు కూడా ఆల్మోస్ట్ మగ్గుతున్నాయండి. బాగా లేతగా ఉన్నాయి కదా, తొందరగా అయిపోతుందండి కర్రీ మాత్రం. చూడండి బాగా మగ్గాయి. ఇప్పుడు వచ్చేసి ఒకసారి కిందికి పైకి కలిపేశాను. ఎక్కువ శాతం కలిపితే నుజ్జుగుజ్జు అవుతుందండి, అందుకనేసి ఒక లైట్ కలిపేశాను. ఇప్పుడైతే మనం కర్రీకి సరిపడా కారం అనేది యాడ్ చేసుకోవాలండి. వంకాయలు బాగా మగ్గాయి చూడండి. కారం వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. మనం తినేదాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలి. వంకాయలో కొద్దిగా స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి వంకాయ కర్రీ మాత్రం. కారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ లోపు అయితే మనం అన్ని మసాలాకి వేయించి పెట్టుకున్నాం కదా, అవి చల్లారాయి. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకోవాలండి పొడి ఇది అండి. ఇందులో వేసేసి గ్రైండ్ చేసేసానండి. మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలండి. అసలు మూత తీస్తే గ్రైండ్ చేసినాక మంచి స్మెల్ వస్తుందండి. పల్లీలు, నువ్వులు, ధనియాలు, చెక్క, లవంగ అన్నీ ఉన్నాయి కదా, మంచి వాసన వస్తుంది. వంకాయలు అయితే బాగా మగ్గాయి చూడండి. ఇప్పుడు వచ్చేసి గ్రైండ్ చేసిన పొడి వేసేసానండి. గ్రైండ్ చేసిన పొడి వేసేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి మనము. ఎక్కువ కలపకూడదండి, విరిగిపోతున్నాయి వంకాయలు, బాగా మగ్గినాయి ఆల్రెడీ. ఇప్పటికే లైట్గా అలా కలిపేసుకున్నాను. కలిపేసి మనం గ్రేవీ సరిపడా అనేది వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడే నేను వచ్చేసి నాకు ఇది వచ్చేసి కొబ్బరి పాలన్నం లేక కాబట్టి కొద్దిగా గుజ్జుగా చేసుకుంటున్నానండి. మనం కావాలంటే ఇలా ఫ్రై లాగైనా చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసానండి. మన గ్రేవీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. చూడండి వాటర్ వేసిన తర్వాత ఇలా లూజ్గా ఉంది కదా, మనకు చల్లారిన తర్వాత కర్రీ చిక్కబడుతుందండి. ఎందుకంటే నువ్వులు పల్లీలు ఉన్నాయి కదా, చిక్కబడుతుంది. మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. మనకి ఒక్క ఉడుకు ఉడికితే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా ఉడుకుతుంది కదా. ఉడికిన తర్వాత ఫైనల్ కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలండి. అంతేనండి. వావ్, నోరూరించి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మసాలా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కొబ్బరి పాలన్నం ప్రిపేర్ చేస్తున్నాను. నేను కొబ్బరి పాలన్నం కోసం వచ్చేసి ఫస్ట్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇవి వచ్చేసి నార్మల్ రైస్ అయినా తీసుకో కడుక్కో తీసుకోవచ్చు, సారీ. ఇప్పుడు వచ్చేసి బాస్మతి రైస్ నేను వచ్చేసి ఒక గ్లాసున్నర అయితే బాస్మతి రైస్ తీసుకున్నానండి. తీసి బాగా రెండు మూడు సార్లు కడిగి శుభ్రంగా పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి కొబ్బరి పాల కోసం అయితే నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. తీసుకొని వీటిని ఇలా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను అంతా.
మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. కట్ చేసి పెట్టేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. ఆ కొబ్బరి నుంచి పాలు తీసేసుకోవాలి. చాలా ఈజీగా తీయచ్చండి కొబ్బరి పాలు, చాలా బాగుంటుంది. మనం కొద్దిగా వాటర్ వేసి ఫస్ట్ అయితే గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం వాటర్ అనేది మళ్ళీ యాడ్ చేసేసి ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేయాలండి. అంతేనండి. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది కదా. నేను ఒక గిన్నె పెట్టేసి ఇలా మెష్ పెట్టేసానండి. పెట్టేసి ఇందులో నుంచి అయితే వడగట్టేస్తున్నానండి కొబ్బరి పాలు మొత్తం. ఇంత కొబ్బరి పేస్ట్ అలా అందులో వేసేసి ఇలా స్పూన్తో ప్రెస్ చేసామంటే కనుక మన కొబ్బరి పాలు వచ్చేస్తాయండి. నేను స్పూన్తో కాలేదు, ఇంకా చేతితో పెట్టేసానండి, తొందరగా అవుతుందనేసి. చూడండి ఇన్ని పాలు వచ్చాయి కదా. మళ్ళీ అదే పేస్ట్ తీసేసి మళ్ళీ ఒక్కసారి కొంచెం వాటర్ వేసేసి కొబ్బరి పాలు తీయొచ్చండి. మళ్ళీ నేను వచ్చేసి ఆ పేస్ట్ మళ్ళీ వేసేసి మళ్ళీ ఒక్క గ్లాస్, చిన్న గ్లాస్ దాకా వాటర్ వేసేసాను. వేసేసి మళ్ళీ గ్రైండ్ చేసేసానండి. ఇప్పుడైతే ఇంకా స్మూత్గా వచ్చేసిందండి పేస్ట్. చూడండి ఎంత బాగా వచ్చిందో. మన కొబ్బరి పాలు కావాల్సినంత విధంగా తీసేసుకోవాలి. చూడండి నాకైతే ఇంత వచ్చిందండి కొబ్బరి పాలు. నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో ఆ గ్లాస్తో అయితే కొలత అండి ఇది. నేను ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ అయితే రైస్ తీసుకున్నాను. అందుకనేసి ఈ గ్లాస్తో అయితే మూడు కప్పులు కొబ్బరి పాలు తీసుకున్నానండి. మూడు గ్లాసులు అయితే కొబ్బరి పాలు తీసుకున్నాను. మనకు కొద్దిగా కొబ్బరి పాలు తగ్గాయంటే కనుక ఇందులో వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్ వచ్చేసాయండి, కొంచెం తక్కువైంది కానీ రైస్ బాస్మతి రైస్ కదా సరిపోతుందండి నాకు. నేనైతే ఒకటిన్నరకి మూడు గ్లాసులు నీళ్ళు పాలు వేసానండి కొబ్బరి పాలు. నాకు వచ్చేసి రెండు గ్లాసులు, మూడు గ్లాసులు కొంచెం తక్కువైందండి, వేసేసాను. మనం కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఓకే అండి, ఇప్పుడైతే కొబ్బరి పాలు తీసి పక్కన పెట్టాను. నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసానండి. మనం ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వాడొచ్చండి. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలా అంటే చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, జాపత్రి, అలాగే బిర్యానీ ఆకు, షాజీరా అంతా వేసేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసేసానండి. కొబ్బరి పాల రైస్ అన్నం మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్. దీనికైతే వంకాయ కర్రీనే కాదు, చికెన్ కానీ మటన్ కానీ ఎంతైనా కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. నాన్ వెజ్లో కూడా ఒట్టి రైసే తినేయచ్చండి, ఏం అవసరం లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి పాలతో కమ్మగా ఉంటుందండి. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత కుప్పెడు పుదీనా అయితే వేసానండి. అలాగే ఒక టమాటా అండి పొడవుగా కట్ చేసి వేసాను.
టమాటో బాగా మగ్గాలండి మనకి ఆయిల్లో. కానీ పుదీనా వేసినట్టు పుదీనా ఫ్లేవర్ మాత్రం చాలా బాగా వస్తుందండి అసలు. ఇప్పుడు వచ్చేసి ఒక్క స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసిన తర్వాత పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలండి మనం. అన్నీ బాగా వేగాలి ఇది మనకి, అప్పుడు ఘాటు అనేది తగ్గుతుంది. చూడండి బాగా మగ్గింది కదా. ఇప్పుడు వచ్చేసి నేను బిర్యానీ మసాలా వేస్తున్నానండి. కొంచెము, అది ఇష్టం అండి, ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేనైతే ఫ్లేవర్ కోసం అనేసి కొంచెం బిర్యానీ మసాలా అయితే వాడాను. ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అయితే వాడుతున్నాను. ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే వేసానండి. వేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసాను. చేసిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా రైస్ని, వా రైస్లో వాటర్ అంతా తీసేసి ఓన్లీ రైస్ మాత్రం వేసేయాలండి. బాస్మతి రైస్ కదండి, రైస్ వేసిన తర్వాత ఎక్కువ శాతం కలపకూడదండి, కలిపితే విరిగిపోతుంది రైస్. అందుకనేసి లైట్గా ఒక్కసారి అలా కిందికి పైకి అన్నామంటే సరిపోతుందండి, మనకు ఆయిల్ ఫ్రై అవుతుంది కొంచెం. చూడండి ఇలా వేగితే సరిపోతుందండి. అదే మామూలు రైస్ అయితే బాగా కలిపిన ఏం కాదండి. ఇది బాస్మతి రైస్ తొందరగా విరుగుతుంది కదా, అలా లేకుండా ఇలా చూ చూడండి నేను ఈ గ్లాస్ అయితే వన్ అండ్ హాఫ్ అయితే రైస్ తీసుకున్నాను. అందుకనేసి ఈ గ్లాస్తోని మూడు కప్ మూడు గ్లాసులు వచ్చేసి కొబ్బరి పాలండి. కొలిచి పెట్టుకున్నా కదా ఆల్రెడీ నేను, కొబ్బరి పాలు అయితే వేసేస్తున్నానండి. ఎంత తిక్కుగా ఉన్నాయో చూడు కదండి కొబ్బరి పాలు అసలు. ఓకే అండి, కొబ్బరి పాలు వేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ కలపాలండి మనము. ఇలా కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే రైస్ చూసి వేసుకోవాలండి సాల్ట్ కొద్దిగా, ఎందుకంటే కొబ్బరి పాలకు ఎక్కువ పట్టదండి సాల్ట్, అందుకనేసి చూసి వేసుకోండి. అలాగే ఫైనల్లీ కొత్తిమీర కూడా వేసేసి ఒక్కసారి అయితే అలా కలిపేసానండి జస్ట్ అంతే. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి మనకి, ఏం ఎక్కువ అవసరం లేదు. పది అంటే పది నిమిషాలు సరిపోతుంది. మీకు ఒకవేళ సాల్ట్ తక్కువైందో లేదో చూసుకుంటే ఇప్పుడు ఈ టైంలోనే చూసుకోవాలండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి సాల్ట్ ఇందులో. ఓకేనండి, కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ అయితే టూ విజిల్స్ రావాలండి మనకి. రైస్ కరెక్ట్గా ఉడుకుతుందండి రెండు విజిల్స్కి అయితే మనకి అండి. బాగా విజిల్స్ అయితే వచ్చాయి. విజిల్స్ వచ్చిన తర్వాత మనం మాత్రం వెంటనే తీయకూడదండి. ఒక రెండు ఒక రెండు మూడు నిమిషాలు అలాగే వదిలేసామంటే విజిల్ పోతుంది కదా, ప్రెషర్ పోయినాక తీస్తే కానీ అప్పుడు మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అలాగే ఆవిరికి బాగా మగ్గుతుందండి రైస్ అనేది. అప్పుడు మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు, కింద అంటుకొని కూడా అంటుకోలేదు చూడండి. ఇలా కలిపితే కూడా రైస్ సపరేట్ అయిపోతుంది, ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో కదా. అంతే బాగుంటుందండి టేస్ట్ కూడా, అంతకంటే కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొబ్బరి పాలన్నం అంటే చాలా బాగుంటుందండి.
ఓకేనండి, టేస్ట్ టేస్టీ కొబ్బరి పాలతో పలావ్ రెడీ అయిపోయిందండి. అలాగే దీని కాంబినేషన్గా నేను వచ్చేసి వంకాయ కర్రీ చేశాను కదా, రెండింటిని అయితే సూపర్ అంటే సూపర్గా అండి. రైస్ అయినా తినేయచ్చండి, ఇలాగ అంత టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే కానీ మార్నింగ్ పూట హడావిడి లేకుండా ఇలా చేసేయండి, పిల్లలు ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. చూడండి, వంకాయ కర్రీ ఫస్ట్ లూజ్గా ఉంది కదా, ఇప్పుడు థిక్నెస్గా వచ్చేసింది చూడండి. చాలా బాగుంటుంది. మా ఇంట్లో వంకాయ కర్రీ అంటే అందరికీ ఇష్టం అండి, పండగే పండగ వంకాయ కర్రీ అంటే. ఓకేనండి, ఈరోజు వచ్చేసి కొబ్బరి పాలతో పలావ్ అలాగే వంకాయ మసాలా కర్రీ రెడీ. ఈరోజు వీడియో అయితే ఇదండి.
ఈరోజు మీ
నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీరు కూడా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.